దేశవ్యాప్తంగా సంచలనంగా నిలిచిన ఓబుళాపురం గనుల కేసు విచారణ ఎట్టకేలకు ముగిసింది. సుమారు 13.5 సంవత్సరాలు సాగిన ప్రక్రియలో న్యాయస్థానం 219 మంది సాక్షులను విచారణ జరిపి 3,400కు పైగా డాక్యుమెంట్లను పరిగణలోకి తీసుకుంది. వాదనలు పూర్తి కావడంతో మే 6న తీర్పు ఇవ్వనున్నట్లు హైదరాబాద్లోని సీబీఐ కోర్టు ప్రకటించింది. గాలి జనార్దన్ రెడ్డి, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి సహా నిందితుల భవితవ్యం తేలనుంది.
సుప్రీంకోర్టు జోక్యంతో ఓబుళాపురం గనుల కేసులో సుదీర్ఘ విచారణ ఎట్టకేలకు కొలిక్కొచ్చింది. అనంతపురం జిల్లాలో ఓబుళాపురం, అంతర గంగమ్మ ప్రాంతాల్లో 95 హెక్టార్లలో ఇనుప ఖనిజం తవ్వకాలు, రవాణా, అమ్మకాల్లో అక్రమాలు జరిగాయని ఈ కేసులో అభియోగం. కర్ణాటక మాజీ మంత్రి గాలి జనార్దన్ రెడ్డి, ఆయన బంధువు బివి శ్రీనివాసరెడ్డి, గనుల శాఖ అప్పటి director VD Rajagopal, Obulapuram mining company private limited, గనుల శాఖ అనంతపురం జిల్లా అప్పటి assistant director R Lingareddy, IAS అధికారి why Srilakshmi, Gali Janardhan Reddy PA Ali Khan లీజుల కేటాయింపు సమయంలో గనుల శాఖ మంత్రిగా ఉన్న ప్రస్తుత తెలంగాణ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, విశ్రాంత ఐఏఎస్ అధికారి కృపానందం ఓఎంసీ కేసులో నిందితులు. గాలి జనార్దన్ రెడ్డి, బివి శ్రీనివాసరెడ్డికి చెందిన ఓబుళాపురం మైనింగ్ కంపెనీకి 95 హెక్టార్ల ఇనుప ఖనిజం గనుల లీజులు కేటాయిస్తూ 2007 జూన్ 18న వైఎస్ రాజశేఖరరెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఇనుప ఖనిజం తవ్వకాలు, రవాణా, అమ్మకాల్లో అక్రమాలు జరిగాయన్న ఆరోపణలపై 2009 డిసెంబరు 7న ఐపీసీ, అవినీతి నిరోధక చట్టం, అటవీ, గనులు, ఖనిజాల చట్టాల కింద సీబీఐ కేసు నమోదు చేసింది. లీజుల కేటాయింపులో గాలి జనార్దన్ రెడ్డి, బివి శ్రీనివాసరెడ్డికి అప్పుడు గనుల శాఖ మంత్రిగా ఉన్న సబితా ఇంద్రారెడ్డి పరిశ్రమల శాఖ కార్యదర్శులుగా చేసిన కృపానందం, శ్రీలక్ష్మి, డైరెక్టర్ రాజగోపాల్, లింగారెడ్డి సహకరించినట్లు సీబీఐ వెల్లడించింది. ఓబుళాపురం మైనింగ్ కంపెనీకి సంబంధించిన ఉక్కు పరిశ్రమకు మాత్రమే ఆ ఇనుప ఖనిజం ఉపయోగించేలా మొదట ఫైల్ రూపొందించినప్పటికీ చివరలో ఉద్దేశపూర్వకంగా క్యాప్టివ్ పదం తొలగించి జీవో ఇచ్చినట్లు సీబీఐ అభియోగం. లీజులు కేటాయించిన భూముల్లో కాకుండా ఇతర ప్రాంతాల్లో తవ్వినట్లు సీబీఐ ఆరోపించింది. AP, కర్ణాటక మధ్య సరిహద్దురాళ్లు మార్చడం, సుగులమ్మ ఆలయాన్ని కూల్చడం, అటవీ ప్రాంతంలో ఇనుప ఖనిజం నిల్వ ఉంచడం వంటి తీవ్రమైన ఆరోపణలొచ్చాయి. ఇనుప ఖనిజాన్ని అక్రమంగా విదేశాలకు తరలించి కోట్ల రూపాయలు కూడబెట్టుకున్నట్లు సీబీఐ అభియోగం. ఈ కేసులో గాలి జనార్దన్ రెడ్డి, బివి శ్రీనివాసరెడ్డి, శ్రీలక్ష్మి, రాజగోపాల్, అలీఖాన్ను సీబీఐ అరెస్టు చేసింది. సుమారు 2 ఏళ్ల దర్యాప్తు తరువాత 2011 డిసెంబర్లో సీబీఐ మొదటి ఛార్జిషీట్ దాఖలు చేసింది. ఆ తర్వాత 2012 మార్చిలో శ్రీలక్ష్మిపై, 2013లో అలీఖాన్పై అనుబంధ ఛార్జిషీట్లు దాఖలు చేసింది. సబితా ఇంద్రారెడ్డి, కృపానందాన్ని మొదట ఛార్జిషీట్లో సాక్షులుగా పేర్కొన్న సీబీఐ ఆ తరువాత వారిద్దరూ నిందితులేనని తేల్చి 2014లో ఏప్రిల్లో తుది ఛార్జిషీట్ వేసింది. సీబీఐ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు పలు పిటిషన్లు వేయడంతో విచారణ సుదీర్ఘంగా జరిగింది. కేసు విచారణ జరుగుతున్న తీరుపై సుప్రీంకోర్టు పలు సందర్భాల్లో అసహనం వ్యక్తం చేసింది. వేగంగా పూర్తి చెయ్యాల్సిందేనని ఇటీవల సీబీఐ కోర్టును మరోసారి ఆదేశించడంతో విచారణ ఎట్టకేలకు కొలిక్కొచ్చింది. ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మిపై కేసును 2022లో తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సీబీఐ వేసిన పిటిషన్ సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. కేసు విచారణ జరుగుతుండగానే ఐదో నిందితుడిగా ఉన్న ఆర్ లింగారెడ్డి మరణించారు. సీబీఐ కేసు ఆధారంగా ఈడీ కూడా విచారణ జరిపింది. ఇనుప ఖనిజం అక్రమాల ద్వారా సంపాదించిన సొమ్ములో 884 కోట్ల రూపాయల్ని బ్రాహ్మణి స్టీల్స్ కంపెనీలో పెట్టుబడిగా పెట్టినట్లు ఈడీ గుర్తించింది. ఈడీ ఛార్జిషీట్పై విచారణ పెండింగ్లో ఉంది. ఇదే కేసులో గాలి జనార్దన్ రెడ్డి బెయిల్ కోసం సీబీఐ కోర్టు అప్పటి జడ్జి పట్టాభికి లంచమిచ్చారన్న మరో కేసు ఏసీబీ కోర్టులో విచారణ జరుగుతోంది.